Welcome to SAC NEWS. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కడియం మండలం కడియపులంక గ్రామంలో వేసేసి ఉన్న అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి వారి తెప్పోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. దేవరబాట్ల నాని చర్మ ఆధ్వర్యంలో పుల్లచిన్న సత్యనారాయణ, శ్రీలక్ష్మి దంపతులచే అపర్ణదేవి అనంతేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గంగామాతకు పసుపు, కుంకుమ పూలతో పాటు చీర, పూల జడ నివేదించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఆగ్నేయగూడ ఆంధ్రదేశే కడియపులంక హరిహర మహాక్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమా ఓం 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 మాపోస్మాన్ మాతరచంద్రేంద్ర కృతేన నకృతప పురంతో విద్వగ్రహరాధే ప్రోరాన్వితప్రభోత్రోద్భవత్యాం అపర్ణ సమేత అనంతేశ్వర స్వామి ప్రీత్యర్థం సర్వశ్రేయ మహాగణాధిపతి ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. ఒక పుష్పం చేత్తో పట్టుకుని ఆ విఘ్నేశ్వరుడి నమస్కారం చేయండి. ఓం పునర్మ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, వివాహం సమర్పయామి. అభీంద్రావృతవేన హిరణ్యాభిత్వాన్ రఘునాదేవ సోమ గంగాదేవి నమః. వస్త్రేత్మ సమర్పయామి. పుష్పాలు పూజ చేయండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేరే సహజం పుష్పాత్ ఆయుష్యమగ్రే శుభ్ర పుష్పం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. పత్ర పూజా సమర్పయామి. ధూపాగ్రాపయామి. పుష్పమాలికాన్ సమర్పయామి. గంగా నమః. శిరోమాలికాన్ సమర్పయామి. నానావిధ పరిమళ పూజాం సమర్పయామి. పరిమళ ధూపాగ్రాపయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. సమర్పయామి.
పూర్ణం దదాతి అధవ్యోసానేతి.